అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన allah పేరుతో ప్రారంభిస్తున్నాను. హజరత్ అస్మా రజలా గారి ఉపవాచకం. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి కాలంలో సూర్యగ్రహణం పట్టినప్పుడు నేను హజరత్ ఆయిషా రజలా గారి దగ్గరకు వెళ్ళాను. అప్పుడు ఆమె నమాజ్ చేస్తున్నారు. నేను ఏమిటి ప్రజలు వేళకాని వేళలో నమాజ్ చేస్తున్నారు అని అన్నాను. ఆయిషా రజలా గారు నా మాటలు విని తలతో ఆకాశం వైపు సైగ చేశారు. ఏదైనా గుర్తు అంటే సూచన కనిపిస్తుందా అని నేను అడిగాను. ఆమె అవును అన్నారు. ఆ తర్వాత నేను నమాజ్లో లీనమైపోయాను. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు నమాజ్లో చేసిన సుదీర్ఘ ఖియాం అంటే నిలబడడం వల్ల నాకు తల తిప్పడం ప్రారంభించింది. చాలా బలహీనంగా ఉన్నాను కాబట్టి. నా పక్కన నీటిలో నింపిన తోలు తిత్తె ఉంది. దాని నుంచి కొంచెం తలపైన ఇంకా కొంచెం ముఖంపైన నీళ్లు చల్లుకోవడం ప్రారంభించాను. చివరికి దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు నమాజ్ పూర్తి చేశారు. అప్పటికి సూర్యగ్రహణం కూడా విడిచిపోయింది. ఆ తర్వాత దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. మొదట దైవాన్ని స్తుతించారు. ఆ తర్వాత ఇలా అన్నారు: ప్రజలు ఇదివరకు ఎన్నడూ చూడని దాన్ని ఇప్పుడు నేను నా స్థానంలో అంటే నమాజ్ చేసే ప్రదేశంలో ఉండి చూశాను. చివరికి స్వర్గాన్ని నరకాన్ని కూడా. దైవవాణి ద్వారా నాకు తెలియజేయబడిన విషయం ఏమిటంటే, గోరీల్లో కూడా మిమ్మల్ని ప్రశ్నించడం జరుగుతుంది. ఆ పరీక్ష మసీ దజ్జాల్ అంటే దజ్జాల్ యొక్క ఉపద్రవం లాంటిది. మీ ముందు నన్ను తీసుకువచ్చి అంటే నా రూపం తీసుకువచ్చి ఈ వ్యక్తి గురించి మీకేమైనా తెలుసా అని అడుగుతారు. మోమిన్ అయితే అంటే విశ్వాసి అయితే ఆయన దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆయన మా వద్దకు రుజుమార్గం ఆధారాలు తెచ్చిన ప్రవక్త, మేము ఆయన బోధనలను స్వీకరించాము అని అంటారు. ఆయన్ను మేము అనుసరించారు అని కూడా అంటారు. ఇలాంటి ప్రశ్న సమాధానాలు మూడుసార్లు అడగడం జరుగుతుంది. మృతుని సమాధానాలు విని ప్రశాంతంగా పడుకో, నీవు ఈ వ్యక్తిని విశ్వసించావని మాకు ముందే తెలుసా, హాయిగా పడుకో అని అతనితో చెప్పబడుతుంది. మృతుడు మునాఫిక్ అయితే అంటే కపట విశ్వాసి అయితే దైవదూతలు అడిగే ప్రశ్నకు నాకు తెలియదు ఈయన ఎవరో, నేను ప్రజలు చెప్పగా విని వాటిని చెప్పిందాన్ని చెప్పినట్టు వల్లించేవాణ్ణి లేదా వల్లించేదాన్ని అని అంటారు. అది ముస్లిం యొక్క hadees అన్నమాట. అయితే మనం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏదైతే సూచనలు తెలియజేశారో వాటిపై మనం కూడా దృష్టి సారించడం ఎంతో అవసరమని మనకి ఇక్కడ అర్థమవుతుంది. కాబట్టి సమాధిలో అడిగే ప్రశ్నలకు సరియైన సమాధానం చెప్పే సద్బుద్ధిని allah తాలా మనందరికీ ప్రసాదించాలని దువా చేస్తూ ముగిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.